నమస్తే అండి అందరికీ. కొత్త పేటిఎం వచ్చాడు. ప్రశ్న అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా కాకి చొక్కా వేసుకొని నేను ప్రశ్నిస్తాను, ప్రశ్నించడం కోసం నేను యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నాను, నాకు ఎవడైనా ఒకటే అనే ఉద్దేశంతో మొదట్లో అందరినీ ప్రశ్నించుకుంటూ వచ్చినోడు ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని సడన్గా ఆయన్నే టార్గెట్ చేసి మాట్లాడుతున్నాడు. ఎందుకు అంటే అటు నుంచి వచ్చేటువంటి పేమెంట్లు అలాంటివి చెప్పకనే చెప్తున్నాడు. కానీ నేనేదో డబ్బుల కోసం పనిచేయట్లేదని చెప్తున్నాడు. నువ్వు డబ్బుల కోసం పనిచేయతే తెలుసు, నీ సబ్స్క్రైబర్స్ నీ ఫాలోవర్స్ మొత్తం తెలుసు మాకు, ఎవరి ఎజెండాతో నువ్వు కూడా మాట్లాడుతున్నావు అన్న సంగతి తెలుసు. నువ్వు పవన్ కళ్యాణ్ గారి భార్య పైన వీడియో చేస్తానన్నావు, అసలు నీకు ఏ హక్కు ఉంది, రైట్స్ ఉన్నాయని? పవన్ కళ్యాణ్ గారి భార్య ఏమన్నా రాజకీయాల్లో ఉన్నారా, వ్యాపార రంగంలో ఉన్నారా? ఎందుకు పవన్ కళ్యాణ్ గారి భార్యపై వీడియో చేస్తానన్నావు? నీమైనా ఆ విధంగా కేసు పెట్టవచ్చు తెలుసా? ట్విట్టర్లో పోస్ట్ చేస్తావా నువ్వు వీడియో చేయబోతున్నాను అని? అంటే నువ్వు మళ్ళీ నువ్వేం చెప్తున్నావు దానికి? నేను సాఫ్ట్గా చేసేవాడినేమో, పవన్ కళ్యాణ్ గారి భార్యపై మంచిగానే చేసేవాడినేమో, కానీ పవన్ కళ్యాణ్ గారి జెండా కూలీలు చూసారా ఇలాగ మాట్లాడారు, నేను పవన్ కళ్యాణ్ అని అంటాను, ఇలాగ జెండా కూలీలు వల్గర్గా నా మీద కామెంట్లు పెట్టారని ఆ కామెంట్లు వినిపిస్తున్నాం. ఏమని? నా కుటుంబాన్ని టార్గెట్ చేశారు, నా భార్యనే పిల్లల్ని అని చెప్పేసి అని అంటున్నావు. అరే నువ్వు ఇన్ని రోజులు బట్టి సోషల్ మీడియాలో ఉన్నావు కదా లఫూటోడా, సోషల్ మీడియాలో పెట్టే కామెంట్స్ మొత్తం కూడా ఫేక్ అకౌంట్లతో ఉంటారా, ఫేక్ నా కొడక. నువ్వు కూడా గతంలో ఫేకే, నువ్వు ఇప్పుడు కూడా ఫేకే తెలుసు, నీ ప్రశ్న అనేది ఫేకే, నువ్వు కూడా ఫేకే. నువ్వేదో పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయడం కోసం కొత్తగా పవన్ కళ్యాణ్ గారు హిందుత్వంగా మాట్లాడుతున్నారు అనే ఉద్దేశంతో నువ్వు ఈరోజు మాట్లాడుతున్న ప్రశ్నలు మొత్తం తెలుసు. ఈ రాష్ట్ర ప్రజలు అమాయకులు కాబట్టి నీలాంటి యూట్యూబ్ ఛానల్లో జఫాగాళ్ళు ఎవడొచ్చినా కానీ సబ్స్క్రైబ్ చేసుకొని నువ్వేదో ఉద్ధరించినట్టుగా మాట్లాడుతున్నావని చెప్పేసి భావిస్తున్నారు. తెలుసుకోండి, అతను కేవలం హిందుత్వాన్ని వ్యతిరేకించాలనే ఎజెండాతోనే పనిచేస్తున్నాడు ఈ ప్రశ్నని. అతను పవన్ కళ్యాణ్ని కొత్తగా టార్గెట్ చేయడానికి గల కారణం కూడా ఇదే. పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఆయన భార్యపై వీడియో చేస్తానంటే నా కుటుంబాన్ని టార్గెట్ చేసి మాట్లాడారు, నేను తగ్గేదే లేదు, జెండా కూలీలకి ఇస్తాను, నేనేంటో చూపిస్తాను. అరే జఫడాగా మొత్తం ఫేక్ అకౌంట్లు ఉంటారా, ఫేక్ నా కొడక. నిన్ను టార్గెట్ చేసి నీ కుటుంబాన్ని ఆ రోజు పవన్ కళ్యాణ్ని డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేసినప్పుడు మా నాయకుడు ఏం స్టేట్మెంట్ ఇచ్చాడు రా జఫాగా? కళ్ళున్నాయా చెవులున్నాయా నీకు? విన్నావా చూసావా? కుటుంబ జోలికి వెళ్ళొద్దు, భారతీ గారంటే మాకు అభిమానం ఉంది, విజయమ్మ గారంటే మాకు అభిమానం ఉంది అని చెప్పేసి ఒకే ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు రా కుక్క. నిన్ను ఫ్యామిలీని ఎలా టార్గెట్ చేస్తారని చెప్పేసి మాట్లాడుతున్నారు. వాళ్ళంతా కూడా పేటీఎం జాతికి సంబంధించిన కుక్కలు రా. ముందు అది చూసుకోరా, వాడు ఏ అకౌంట్తో వచ్చాడని చూసుకోరా. నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, నాకు సబ్స్క్రైబర్స్ ఉంది అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారిని అభిమానులు అంటే ఊరుకుంటారా?
నువ్వు నీ ఎగస్ట్రాలు మాట్లాడుకుంటే యూట్యూబ్ ఛానల్ ద్వారా వచ్చి నీకు పెట్టినోడు పవన్ కళ్యాణ్ అభిమాని అని గ్యారంటీ ఏంట్రా? కామెంట్ పెట్టాడు వాడు, నువ్వు ఎలా అని చెబుతాడు? అంటే పవన్ కళ్యాణ్ పేరు పెట్టుకుంటాను నేను, జగన్మోహన్ రెడ్డి గారి పేరు పెట్టుకొని నేను మాట్లాడతానేమో, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి పేరు పెట్టుకొని నేను మాట్లాడతానేమో. ఎందుకురా తినేది అన్నమే కదరా, కొంచెం ఆలోచించు బుర్రకి. ఏ కంపలేమంటే గడ్డి కాదు కదా తినేది, నువ్వు ఆలోచించు. ఒకవేళ ఏమన్నా గడ్డి ఏమైనా తింటున్నావా? ఎందుకు ఈరోజు కొత్తగా నువ్వు పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసావంటే దాని ఎజెండా జెండా మొత్తం అందరికీ తెలుసు. నీలాంటి పేటీఎం కుక్కలు మాట్లాడినంత మాత్రాన జనసేన పార్టీ తగ్గేదేం లేదు. నీ కుటుంబాన్ని టార్గెట్ చేయాల్సిన అవసరం జనసేన పార్టీకి అయితే లేదు. నువ్వు అపోహ పడుతున్నావు. గతంలో ఇలాగే రాజేష్ మహాసేన అనేవాడు కూడా ఇష్టం వచ్చినట్లుగా పవన్ కళ్యాణ్ గారిపై మాట్లాడి ఏదో ఒక వీడియో పెడితే దానికి కామెంట్స్ పెట్టారు, నా కుటుంబాన్ని ఇష్టం వచ్చినట్లుగా బండబూతులు తిట్టారు నా మీద అని చెప్పేసి అని అన్నాడు. అది తీరా మసాలా కోసం మనమే చేశామన్నా, వ్యూస్ బాగా వచ్చినాయి, కామెంట్స్ ఎక్కువగా వచ్చినాయి, ఎక్కువ మందికి రీచ్ అయిందన్నా అని చెప్పేసి మనమే పెట్టామని చెప్పేసి ఆ రోజు పేటీఎం సంబంధించినటువంటి యూట్యూబ్ ఛానల్లో పనిచేసిన మహాసేన రాజేషే స్వయంగా తర్వాత పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి క్షమాపణ కోరుకున్నాడు. పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కాదు చేసింది, ఇక్కడున్న పేటీఎం చెందినటువంటి వ్యక్తులే కావాలని నా మీద కామెంట్లు పెట్టారని చెప్పేసి తెలుసుకొని బాధపడ్డాడు. తర్వాత నువ్వు కూడా ఏదో ఒక రోజు బాధపడతావురా, నీకు వచ్చినటువంటి అకౌంట్లు కామెంట్లు మొత్తం కూడా వల్గర్గా వచ్చినాయంటే వాడు జనసేనకు సంబంధం లేదు. జనసేన ఏ రోజు కూడా అలాంటి వల్గర్గా మాట్లాడరు. జగన్మోహన్ రెడ్డి సాక్షాత్తు 4 పెళ్ళిళ్ళు అన్న రోజే మేము ఎన్నో కారణాలు చేయొచ్చు, భారతి గారి గురించి కూడా వల్గర్గా మాట్లాడవచ్చు, చేయొచ్చు, విజయమ్మ గారి గురించి కూడా మాట్లాడవచ్చు. కానీ ఏ రోజు కూడా మేము మాట్లాడలేదు అంటే అది జనసేన మాకు నేర్పిన పాఠంగానే మేము భావిస్తాము. అంతేగాని నీలాగా అది ఫేక్ అకౌంట్ వచ్చిందో ఏదొచ్చిందో తెలియకుండా నీలాగా కుక్కలాగా వాగే సంస్కృతి సాంప్రదాయం మా జనసేన పార్టీలో ఉండదురా లఫూట్ నా కొడక. నువ్వు కేవలం కుక్కలాగా పేటీఎం గురించి ఆ డబ్బుల గురించి వాగేవాడే కాబట్టే ఇవాళ నీ కుటుంబాన్ని నువ్వే బజార్ని విడుచుకునే పరిస్థితి వచ్చింది. నీ కుటుంబం గురించి ఎవడు మాట్లాడాడు, అసలు నీ ఇంటికి ఎవడు వస్తున్నాడు, ఎవడు పోతున్నాడు, నీ ఏ రాజకీయ నాయకుడు నిన్ను కలుస్తున్నాడు అని చెప్పేసి టార్గెట్ చేయాల్సిన అవసరం లేదు. నిన్ను పాలసీల పరంగానే నువ్వు పవన్ కళ్యాణ్ గురించి ఈ రోజు నుంచి నువ్వేం మాట్లాడతావు మేము ప్రతిదీ గమనిస్తూ ఉంటాము. నీ ప్రశ్నకి ఎదురు ప్రశ్న వేస్తూనే ఉంటాము. నిన్ను ఎదుర్కోగల సత్తా janasenaparty దగ్గర ఉన్నది. మా కాడ పవన్ కళ్యాణ్ అభిమానులుగా మా అందరి దగ్గర కూడా ఉన్నది. నీకు ఏ విధంగా సమాధానం చెప్పగలమో ఈ రోజు నుంచి మేము చూపిస్తాం. ముందు ఆ ఫేక్ అకౌంట్లు మొత్తం తెలుసుకోరా కుక్క. నువ్వు కనుక మగాడివైతే నువ్వు ఫేక్ అకౌంట్లు ఎవడైతే పెట్టాడో వాడి మీద కేసు పెట్టుకోరా, కేసు పెట్టుకో, కేసు పెట్టుకో. రేపటి రోజు నీకు అవకాశం వచ్చిన రోజు చూసుకో. ఎవడైతే నీ గురించి వల్గర్గా కామెంట్లు పెట్టారో నీ కుటుంబ సభ్యుల గురించి, ఎవడైనా తప్పే అది. కుటుంబ సభ్యుల గురించి ఏ ఒక్క నా కొడుకు కూడా అలా మాట్లాడకూడదు. వాడు మాట్లాడాడు అంటే వాడు ఫేక్ అకౌంట్తో వచ్చినట్టే రా లఫూట్ నా కొడక. అది తెలుసుకో ముందు.
నువ్వు కేవలం పవన్ కళ్యాణ్ గారిని విమర్శించాలి, విమర్శిస్తే నాకు డబ్బులు వస్తాయి అని చెప్పేసి చెప్పకనే చెప్తున్నావు. నీ వెనుకున్నటువంటి పార్టీలు తెలుసు, నువ్వు ఎవడి ఎజెండాతో పనిచేస్తున్నావు అనే సంగతి తెలుసు, నీ సబ్స్క్రైబర్స్ మొత్తం కూడా తెలుసుకోవాలి వీడు ఏం మాట్లాడుతున్నాడు, వీడు ఏ ఎజెండాతో మాట్లాడుతున్నాడు అని. పవన్ కళ్యాణ్ పాలసీల పరంగా విమర్శించట్లా, పవన్ కళ్యాణ్ పొత్తులు పెట్టుకున్నాడు, పవన్ కళ్యాణ్ హిందువులను మేల్కొల్పుతున్నాడు, రేపటి రోజున మనకు భవిష్యత్తు ఉండదేమో అని చెప్పేసి వీడు బాధపడతా ఉన్నాడు. ఇప్పటివరకు వీడి సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళందరూ కూడా గమనించండి, వీడేం మాట్లాడుతున్నాడు, వీడు ప్రశ్న అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా అనేది కూడా గమనించండి రాష్ట్ర ప్రజలు కూడా. ఏ రోజు కూడా మేము క్రాస్ లిమిట్ చేసి వ్యక్తిగతంగా ఏ రోజు కూడా మాట్లాడడం, భవిష్యత్తులో కూడా మాట్లాడడం. ఈరోజు మాకు అవకాశం వచ్చింది, 100 చెప్పొచ్చు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కుటుంబం గురించి, ఎందుకంటే ఆల్రెడీ జరుగుతున్నాయి. షర్మిల గారు వదిలిపెట్టి వెళ్ళిపోయారు, విజయమ్మ దూరం అయింది, తర్వాత అనేక రకాల సమస్యలు కుటుంబంలో ఉన్నాయి. అవన్నీ మేము ఏ రోజు అనట్లా. పవన్ ఏ రోజన్నా ప్రెస్ మీట్ జగన్మోహన్ రెడ్డి గారు స్కిడ్ అయ్యి మాట్లాడి దాని గురించే విమర్శిస్తాం మేము ఎప్పుడు కూడా. పవన్ కళ్యాణ్ గారిని అన్నంత మాత్రాన మేము ఈరోజు అధికారంలో ఉంది జనసేన అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీని టార్గెట్ చేయాలని ఏ రోజు అనుకోము. కేవలం జగన్మోహన్ రెడ్డి గారినే టార్గెట్ చేస్తాం. రేపటి రోజున మా నాయకుడు మనం ఈ పార్టీలో పొత్తులో ఉండట్లేదు అన్నా కానీ మనకు పాలసీల పరంగానే విభేదించుకొని పక్కకు వస్తాం, కానీ నీలాగా పేటెం కుక్కలాగా మాట్లాడవు. నీకు దమ్ముంటే నువ్వు మగాడివైతే పాలసీల పరంగా విభేదించు. 70 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఈ స్వతంత్ర భారతదేశంలో మారుమూల ప్రాంతాలకు, గిరిజన ప్రాంతాలకు వెళ్ళి పర్యటించి రోడ్లు వేపించిన నాయకుడు పవన్ కళ్యాణ్ రా. సొంత డబ్బులతో 1,00,000 రూపాయలు రైతు భరోసా కింద రైతులు చనిపోతే ఇచ్చిన నాయకుడు రా. ఇవాళకి జనసేన పార్టీలో క్రియాశీలక సభ్యత్వం 500 తీసుకుంటే మిగతా 1500 ఆయన ఇచ్చి అనుకోకుండా సంఘటన జరిగి చనిపోతే 5 లక్షల బీమా ఉన్న పార్టీ janasenaparty రఫుట్ నా కొడక. ఇవాళ ఆయన జెండా మోస్తున్నాం అంటే ఎందుకు మోయం? చచ్చిపోయేదా కూడా మేము ఆ జెండా మోస్తాంరా. ఎందుకు మోయం? మేము 500 ఇస్తే ఆయన వంతుగా 1500 వేసి మన పార్టీ సభ్యత్వం తీసుకున్నవాడికి 5 లక్షలు ఇచ్చాడు రా. ఒక సాధారణంగా తెనాలిలో ఒక కార్యకర్త చనిపోతే ఆయన పాలసీ అది బీమా తీసుకున్న సంగతి కూడా తన భార్యకు తెలియకపోతే చెక్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు ఆమె మాట్లాడిన మాటలు, ఆమె కళ్ళల్లో వచ్చినటువంటి నీళ్లు ఈ రోజుకి మా జెండా మోయడానికి కారణం కూడా అదేరా. ఎంతోమంది వందల మంది కార్యకర్తలను కోల్పోతే కాపాడుకున్న పార్టీ జనసేన రా. లఫుట్ నా కొడక. ఏం మేము ఏ పార్టీ జెండా మోస్తే నీకేం రా? నీకు అరగట్లేదా? నీ పిల్ల నీతో కాపురం చేయట్లేదా? ఏంట్రా? ఇంకా వ్యక్తిగతంగా మేము కూడా మాట్లాడగలుగుతాం, నీకన్నా ఎక్కువే మాట్లాడగలుగుతాం. మేము ఏ జెండా మోసినా ఈ రాష్ట్ర ప్రజలకు వచ్చిన నష్టమేం లేదు, భవిష్యత్తు కోరుకునే ఉన్నాము. ఎన్నో ఏళ్ళుగా అభివృద్ధి చెందినటువంటి గ్రామాలను ఈరోజు పంచాయతీ శాఖ ద్వారా పవన్ కళ్యాణ్ గారు అభివృద్ధి పయనంలో నడిపిస్తున్నారు. ఇన్ కేస్ పవన్ కళ్యాణ్ గారు అడ్మినిస్ట్రేషన్గా ఫెయిల్ అయితే ఈసారి ఓడిపోతాడు, అంతేరా. అదే ఆలోచన చేయండి. అంతేగాని పెట్టే కుక్కల్లాగా వ్యక్తిగతంగా మమ్మల్ని ఏదో అంటున్నారని చెప్పేసి మీరు మైలేజీ కోసం దిగజారిపోయి మాట్లాడుకోండి. మీరు మీ కుటుంబ సభ్యులు మీరు బజార్ని పెట్టుకుంటున్నారా? పలానోడు ఇలా అన్నాడు, నన్ను అలా అన్నాడే. అసలు నీకు కుటుంబం ఉంది, నీకు ఎంతమంది సభ్యులు ఉన్నారు, మాకు తెలుసుకోవాల్సిన అవసరం కూడా లేదురా లఫూట్ నా కొడక. ముందు అది తెలుసుకొని ఆ ఫేక్ అకౌంట్లు ఎవడో పట్టుకో. అదే నీకు ఇచ్చేటువంటి సలహా. నువ్వు ప్రశ్నిస్తే ఎదురు ప్రశ్నించడానికి పవన్ కళ్యాణ్ గారి అభిమానులు వందల సంఖ్యలో ఉన్నాం. నువ్వు ఎలా ప్రశ్నిస్తున్నావు అని చెప్పి ప్రతిరోజు కూడా నేను గమనిస్తాము. పాలసీల పరంగా నేను మాట్లాడుకున్నావు. నువ్వు మగాడివైతే.